అర్రరే, గీ ముచ్చట చూడుర్రుల్లా. వామ్మనే, చూస్తుంటే పోరగాళ్లకు మీసాలు గడ్డాలు కూడా సరిగ్గా రాలేదు గాని ఆ బండి మీద ముగ్గురు వచ్చి ఆ పోరగాన్ని పట్ట పగటీలు ఎట్లా కొడుతున్నారో చూడుర్రే. ఇక ఎందుకు కొట్టిర్రో ఏందో తెలియదు గాని స్కూటీ దిగుతూనే ఉన్నారు. ఒక్క పోరగాన్ని చూసి పల్ల పల్ల వీకిర్రు. మళ్ళా కత్తి తీసి బెదిరిస్తున్నారు బడివేగాళ్ళు. ఇక ఎవరో పెద్ద మనిషి గదిమేసరికి ఆడికెళ్ళి జారుకున్నట్టున్నారు బట్టెవాజ్ గాళ్ళు. ఇంట్లో అమ్మాయిలు పెంచి పెద్ద చేసి చదివిపిస్తుంటే ఇలా బలుపు చూడుర్రి. సరే, ముచ్చటైతే క్లియర్ కట్టుగా ఒక పారి చూడుర్రి. ఇక ఈ ముచ్చట వేములవాడలో జరిగిందుల్లా. మరి ఆ పొలగాన్ని కొట్టనీకి ఆ ముగ్గురు పోరంబోకులు ఎందుకు వచ్చిర్రో తెలియదు కానీ వాళ్ళ సినిమా మొత్తం సీసీటీవీలో రికార్డ్ అయ్యింది. ఇక ఇలా లగ్గం నాగవల్లి చేయనీకే దేవులాడుతున్నారట పోలీసు వాళ్ళు.